ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు, నూతన వస్త్రాలను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పంపిణీ చేశారు. చదువే మనకు సంపద గురించి వ్యాసరచన పోటీ వచ్చే నెల ఆగస్టు 11వ తేదీ ఆదివారం నాడు నిర్వహించి విజేతలకు ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మండల వారీగా మొదటి బహుమతి 10,000, రెండవ బహుమతి 5,000, మూడో బహుమతి 3,000, అలాగే మరో ఇద్దరికి 2,000 చొప్పున విజేతలకు ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం రోజు అందజేయనున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు.
ప్రారంభోత్సవం జరుగుతుంది.
చప్పట్లు కొట్టండి.
స్వాగతం, సుస్వాగతం. నాగేశ్వరరావు గారు, హనుమంతరావు గారు పనిలో ఉన్నప్పటికీ కూడా గారు ఎస్ఎంసీ చైర్మన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాజు గారు.
Okay sir. Okay sir. పట్టుకోమ్మా, చేయబెట్టమ్మా. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay. Okay madam. Okay sir.
అందరికీ నమస్కారం. బాబు ఆపమ్మ.
మన పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం కోసం 20 కంప్యూటర్లు విరాళంగా ఇచ్చిన గౌరవనీయులు శ్రీ లింగం ఉమామహేశ్వరరావు గారు, వారి సతీమణి శ్రీమతి లింగం ఉషారాణి గారు, వీళ్ళిద్దరికీ మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఒక పూట సరిపోయింది, మళ్ళీ సాయంత్రానికి ఆకలేస్తుంది. ఎవరికైనా డబ్బులు ఇస్తే ఖర్చు పెట్టుకుంటారు, మళ్ళీ అవసరం అవుతాయి. కానీ ఎవరినైనా చదివిస్తే వాళ్ళ జీవితాంతం ఆ చదువు వాళ్ళని నడిపిస్తుంది, వాళ్ళని ముందుకు తీసుకెళ్తుంది, వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని దానాల్లో కన్నా గొప్ప దానం ఏంటి? విద్యాదానం. అలాంటి ఇద్దరు.